ఉన్నత విద్యా సంస్థలకు ఇచ్చే గుర్తింపు కోసం నాక్ బృందానికి ముడుపులు ఇచ్చిన వ్యవహారంలో పది మందిని సిబిఐ అరెస్ట్ చేసింది. నాక్ చైర్మన్, kl university వైస్ ఛాన్సలర్తో పది మందిని సిబిఐ అరెస్ట్ చేసింది. వర్సిటీ నాక్ గుర్తింపును ఐదేళ్లు సస్పెండ్ చేసింది. నాక్ గ్రేడింగ్ వ్యవహారంలో సిబిఐ కేసులు నమోదు చేయడం కలకలం రేపుతుంది. ఉన్నత విద్యా సంస్థలకు ఇచ్చే National Assessment and Accreditation Council గ్రేడ్లు ఇచ్చేందుకు ముడుపులు తీసుకోవడం వెలుగులోకి వచ్చింది. జేఎన్యూ ప్రొఫెసర్, నాక్ కమిటీ సభ్యుడు రాజీవ్ సిజీరియా కేఎల్ యూనివర్సిటీకి నాక్ తనిఖీ నివేదికను తారుమారు చేయడానికి తన నివాసంలో లంచం కోసం చర్చలు జరిపారు. మెరుగైన ర్యాంకింగ్ ఇవ్వడానికి నాక్ బృందం సభ్యులు ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులోని కోనేరు లక్ష్మయ్య ఎడ్యుకేషన్ ఫౌండేషన్ నుండి ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు డిమాండ్ చేశారు. చర్చల తరువాత ఇరవై ఎనిమిది లక్షలకు ఒప్పందం ముగిసింది. ఇందులో ప్రొఫెసర్ రాజీవ్ సిజీరియా ప్రధాన వాటాను సొంతం చేసుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో kl university నాక్ ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్లో అత్యధిక స్కోర్ను సాధించింది. రెండు వేల పదమూడులో లభించిన ఏ గ్రేడ్ కంటే అప్పుడు రెండు గ్రేడ్లు ఎక్కువగా ఉంది. ర్యాంకింగ్స్ గడువు ముగియడంతో నాక్ మరోసారి తనిఖీలు జరపాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది కాలానికి నాక్ గుర్తింపు కోసం జనవరి ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు నాక్ ఇన్స్టిట్యూట్ తనిఖీకి షెడ్యూల్ చేశారు. అంతకుముందే జనవరి ఇరవై ఆరున లంచం చర్చలు జరిగాయి. ఈ వ్యవహారంపై సిబిఐ సోదాలు నిర్వహించి కేసు నమోదు చేసింది. దీంతో ప్రొఫెసర్ సిజీరియాను జేఎన్యూ సస్పెండ్ చేసింది. ప్రొఫెసర్ సిజీరియాతో సహా మొత్తం పది మందిని సిబిఐ అరెస్ట్ చేసింది. ఈ నెల ప్రారంభంలో నాక్ కమిటీ చైర్మన్ రామచంద్ర చంద్రవంశీ, విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ సోమేంద్రనాథ్ సాహా, నాక్ సభ్యులు J N U professor Rajiv Sizaria, Bharat Institute of Law dean doctor Gopal Jagran, Lake City విశ్వవిద్యాలయం dean Rajesh Singh Pawar, J L Bajaj Institute of Technology and Management director Manas Kumar Mishra, Davanagere విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ గాయత్రి దేవరాజా, సంబల్పూర్ విశ్వవిద్యాలయంలో professor Bulu Maharana, K L university vice chancellor G P Sarathi Varma, మరో ఇద్దరు ఆఫీస్ బేరర్లతో సహా మొత్తం పది మందిని సిబిఐ అరెస్ట్ చేసింది. కేఎల్ యూనివర్సిటీను ఐదేళ్ల పాటు అక్రిడిటేషన్ నుండి నిషేధించారు. అనిల్ సహస్రబుద్ధే నేతృత్వంలోని నాక్ కార్యనిర్వాహక కమిటీ రెండు రోజుల క్రితం అత్యవసర సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే నాక్ కమిటీలోని ఏడుగురు సభ్యులపై కూడా జీవితకాలం పాటు నాక్ ఇతర కార్యకలాపాల్లో నిషేధం విధించారు. నాక్ గ్రేడ్ కోసం లంచం కుంభకోణాన్ని ఎస్ఎస్ఐ కేంద్ర కమిటీ తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు ఎస్ఎఫ్ఐ అఖిల భారత అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు విపి సాను, మయూక్ బిస్వాక్ ప్రకటన విడుదల చేశారు. ఈ లంచాల వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. నాక్ యూజీసీ అధిపతిగా ఉన్న మామిడాల జగదీష్ కుమార్ ఈ కుంభకోణానికి పూర్తి బాధ్యత వహించి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సంస్థలు అనుకూలమైన అక్రిడిటేషన్ రేటింగ్లను కొనుగోలు చేయడంతో విద్యార్థులు మోసపోతున్నారని, విద్యా ప్రమాణాలను తారుమారు చేస్తున్నారని, ప్రజల నమ్మకాన్ని నాశనం చేస్తున్నారని అర్థం చేసుకోవాలని అన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.